పెనుబోతు వంశీకులతే
హలో, అందరూ ఒకసారి గట్టిగా గోవిందా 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 గోవిందా. అందరూ ఒకసారి గట్టిగా గోవిందా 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 గోవిందా.
దేవాః అబ్రాదగ్నేం వరుణాపదగ్నేం బృహస్పదే ఇంద్రావతి. ఆ యొక్క అమ్మవారికి తగినటువంటి ఒక వరుణ్ తీసుకురమ్మనని ఇప్పుడు యథోచితమైనటువంటి యొక్క దక్షిణ పూర్వకంగా తాంబూలాలు బ్రాహ్మణోత్తమానికి ఇవ్వటం. సమర్యమాసం భగోనరణీయాత్ సంధ్యాస్పత్యగం సుయమమస్తు దేవాహేం లక్ష్మంతామస్యే సవితః సువా అత భగవదత్తన్యాం వృణేత్వం. పరమాత్మ యొక్క పాద ప్రక్షాళన చేసేటువంటి యొక్క ఆసనం ప్రకల్పయామి. ఇంద్రస్య యజ్ఞస్తకః అర్ఘ్యం సమర్పయామి. సున్నా దేవేరవిష్టయ ఆపో భవంతు పీతయే ఆదేతే హరః ఉషతీరివ మాతరః తస్మా. ఓం శ్రీకాంతాయ కళ్యాణ నిధయే నిధయే మంగళం గౌధరేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి సర్వోపచారాన్ సమర్పయ.
జై శ్రీరామ్.
చూడు ఎంతమంది వస్తున్నారు అమ్మ. పరివారం మొత్తం వస్తుంది కదా, అలా పరివారం మొత్తం వస్తుంది. ఎక్కడైనా జరుగుతుందా ఇలాగా? రమణ గోవింద జై బోలో రాజా రామచంద్ర భగవాన్ కే.
బ్రహ్మవర్చసా చైనత్యజ్ఞోపవీతం దదామి తే. ఓం ఇదం విష్ణుర్విచ.
చక్కగా పాద ప్రక్షాళన అనేటువంటి ఒక కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని అటువంటి యొక్క గంగ పుట్టినిల్లు ఎక్కడయ్యా అంటే విష్ణుపాదోద్భవం సుపాదం నుంచి అపర భగీరథుడు ఘోర తపస్సు చేస్తే భూమండలానికి తీసుకొని వచ్చారు. అటువంటి మహాశక్తి సంపన్నమైనటువంటి యొక్క స్వామి
ఆ యొక్క మనము పరంపరించిన తర్వాత మనకు శాశ్వతంగా ఆ యొక్క విష్ణులోక నివాసం కూడా మనకు స్వామివారు అనుగ్రహిస్తారు. ఇక్కడ ధనవంతులు ఎవరు? ఆడపిల్లలు ఉన్న వాళ్ళందరూ కూడా ధనవంతులే. అంటే దాని సర్వక్రతు ఫల సిద్ధ్యర్థం అంటే మన శ్రీధానం చేస్తే 4 యాగాలు చేసినంత ఫలితం కూడా.
మెడల్లో గొలుసులు, పర్సులు జాగ్రత్త. మీ పనిలో మీరుంటే వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటారు. తీసుకోవటాలు తగ్గించుకుంటే మీరే జాగ్రత్తగా ఉంటారు. వంద
జై శ్రీరామ్.
చూడు ఎంతమంది వస్తున్నారో. అమ్మ పరివారం మొత్తం వస్తుంది కదా, అలా పరివారం మొత్తం వస్తుంది. ఎక్కడైనా జరుగుతుందా ఇలాగా? గోవిందా!